మొందా తుఫాను కాకినాడ ప్రాంతంలో తీరం దాటనున్న నేపథ్యంలో ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొనేందుకు యంత్రాంగం సిద్దంగా ఉండాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు స్పష్టం చేశారు జిల్లా పరిధిలోని పన్నెండు మండలాల పరిధిలో తుఫాను ప్రభావం ఉండనున్న క్రమంలో ప్రభావిత ప్రాంతాలలో అన్ని శాఖల అధికారులు సిబ్బంది ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండేలా చూసుకోవాలని సూచించారు ఎలాంటి ప్రాణ నష్టం లేకుండా రక్షణ చర్యలు చేపట్టాలని ప్రభావిత ప్రాంతాల ప్రజలను ముందస్తుగా పునరావాస కేంద్రాలకు తరలించాలన్నారు ముఖ్యంగా గర్భిణీలు బాలింతలు వృద్ధులను గుర్తించి సురక్షిత ప్రాంతాలకు తరలించాలని తెలిపారు అంబులెన్సులు అత్యవసర సర్వీసులు సిద్ధం చేసుకోవాలని ఆసుపత్రుల్లో బెడ్ల సంఖ్య పెంచుకోవాలని సూచనలు చేశారు మండలాల వారీగా కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసి సమాచారం కోసం అత్యవసర ఫోన్ నంబర్లు అందుబాటులో ఉంచాలని చెప్పారు మోందా తుఫాను ప్రభావం ముందస్తు సహాయక చర్యలపై జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీ పి నారాయణ గారు స్పెషల్ ఆఫీసర్ శ్రీ కృష్ణతేజ గారు జిల్లా కలెక్టర్ శ్రీ షాన్ మోహన్ గారు జిల్లా ఎస్పీ శ్రీ బిందు మాధవ్ గారు ఇతర అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష నిర్వహించారు శాఖల వారీగా దిశానిర్దేశం చేశారు